నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన కీలెరిగి వాత అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో ఆంధ్రజ్యోతి ప్రత్యేక సంచికలో నవంబర్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. అలా నవ్వుతావేమిటే, సిగ్గులేదు, నవ్వేలా వస్తుంది అసలు అంది పద్మ. నవ్వక ఏడ్చి ఏం సాధించమంటావో చెప్పు. అయితే అలా చూస్తూ ఊరుకుంటావా? ఊరుకోక ఏం చేయమంటావో పోనీ నువ్వే చెప్పు. నేలేసి అడుగు, చెమట దద్దమలా ఊరుకుంటున్నావు కాబట్టే అతని ఆటలు సాగుతున్నాయి. సరే అడుగుతాననుకో, మొదట తెల్లబోతాడు, తర్వాత భయపడతాడు, ఏమీ లేదని బొంకుతాడు, చెప్పుడు మాటలు వినొద్దని కేకలేస్తాడు. రెండు రోజులు కాస్త జాగ్రత్తగా నాకు అనుమానం రాకుండా మసులుతాడు. నాలుగు రోజులు పోతే మళ్ళీ మామూలు. మరొకసారి నిలేస్తే కసురుతాడు, తిడతాడు, ఇంకా సాధిస్తే నా ఇష్టమని మొండికేస్తాడు. నేను తిట్టి ఏడ్చి సాధించి నెత్తి మొత్తుకుని నా జుట్టు పీక్కుని ఆయన జుట్టు పీకుతాను. చెంప పగలు కొడతాడు. ఎలాగూ తెలిసింది కదా అని మరీ బరి తెగించి నా ఇష్టం అంటే నన్నేం చేయమంటావో చెప్పప్పుడు అంది జయ. ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన వాళ్ళతో తిరిగితే చూస్తూ ఊరుకున్నాను. ఊరుకోకపోతే ఊరెట్టుకో అంటే ఏం చేయను? నీలాంటి మొగుడితో కాపురం చేయను, ఇంట్లో నుంచి పోతానని బెదిరించు. సరే పోతే పో అంటే పంతానికి పోవాల్సి వస్తుంది. ఇంట్లోంచి ఎక్కడికి పోతాను? పుట్టింటికి పోవాల్సి వస్తుంది. ఇద్దరు పిల్లలతో పుట్టింట్లో ఎన్నాళ్ళు ఉంటాను? ఎంత తల్లి తండ్రి అయినా ఎన్నాళ్ళు భరిస్తారు? రెండు నెలలు గడిచాక మర్యాదగా వెళ్ళమంటారు. వెళ్లకుండా ఇంకా అక్కడే పడేడిస్తే కన్న తల్లికి కూడా లోకువే ఆ బ్రతుకు. ఒకసారి ఇల్లు వదిలాక మళ్ళీ తిరిగి వస్తే నా బతుకు ఇంకా హీనం అవుతుంది అంది జయ. అన్ని భయాలే నీకు. ఏదో ఉద్యోగం చేసుకుని ఆ మాత్రం బతకలేవా అంది పద్మ. నా బియ్య చదువుకు ఎవడిస్తాడు ఉద్యోగం? ఇచ్చినా ఓ గుమస్తా ఉద్యోగం. ఐదారు వందలతో పిల్లల్ని పెట్టుకుని పెంచి పెద్ద చేసి చదువులు చెప్పించి ఒంటరిగా నిలబడే ధైర్యం నాకుందా? ప్రశ్నించింది జయ. పోనీ కోర్టుకెక్కుతానని బెదిరించి చూడు. కోర్టుకెక్కే స్తోమత నాకు లేదని నీకు తెలుసు, అది ఆయనకి తెలుసు. కోర్టుకెక్కటం తెలివి తక్కువ పనని నీకు తెలియదే? అలా కోర్టుకెక్కించి నలుగురిలో పడేసిన ఆ మొగుడితో మళ్ళీ కాపురం ఎలా చేయమంటావు? ఆ కోపంతో ఆయన ఇంట్లో నుంచి తరిమితే ఎక్కడికి పోనే?
నీ కర్మ, అన్నీ నువ్వే అంటావు. కాస్త భయపెట్టడానికి ఏదో అనవే అంటే పురాణం విప్పుతున్నావు. నువ్వు స్నేహితురాలివని చూస్తూ ఊరుకోలేక అన్నానే తల్లి, నువ్వెంత చేతగాని చవటం అనుకోలేదు. కోపగించుకోకే పద్మ, నీ బాధ నాకు అర్థమైంది. పద్మ గుప్పిట మూసి ఉంచినంతసేపేనే గుట్టు. నా కాపురం నడివీధికి ఎక్కించుకుంటే పోయేది నా పరువేగా. ఆ మొగుడితోనే బతకాల్సిన దాన్ని ఆయన్ని అందరి ముందు ఎలా ఎగతాళి చేయను? ఆహాహా, లోకానికి తెలియదనుకుంటే అది నీ వెర్రి. అందరికంటే ఆఖరున తెలిసింది నీకే. అతనికి ఎంత ధైర్యం లేకపోతే నీ స్నేహితురాల్ని ఆ ఆఫీస్లోనే ఉన్నానని కూడా లేకుండా అంత ధైర్యంగా దాంతో తిరుగుతున్నాడంటే ఏం చేసినా ఇంట్లో పెళ్ళాం సహిస్తుందనే కదా. నువ్వు అలా నోరు మూసుకుని కూర్చో, నాలుగు రోజులు పోతే ఏకంగా ఇంటికే తీసుకొచ్చి కాపురం పెడతాడు. పద్మ, నాకు ఈ విషయం తెలియదనుకుంటే అది నీ పిచ్చి. మంచి వయసులో ఉన్న ముప్పై ఐదేళ్ల మగాడు ఏడనర్థం నుంచి పెళ్ళాన్ని చెయ్యి వేసి కూడా తాకలేదంటే ఫిజికల్గా ఏదన్నా ఉండాలి, లేదంటే ఇంకో ఆడదానితో సంబంధం ఉండాలి అని. ఆ పరాకులు, చిరాకులు, ఆ పరధ్యానాలు వాటన్నిటికీ అర్థం తెలుసుకోలేని చిన్నదాన్నా వెర్రిదాన్నా. కొన్నాళ్ళు అర్థం కాకపోవచ్చు, తర్వాత అర్థమవుదా? ఫలానా అని తెలియకపోయినా ఆయన వ్యవహారం నాకు తెలియదనుకోకు. మరి తెలిసి ఎలా ఊరుకోగలిగావు? నువ్వు అలా ఊరుకున్నావంటే నీకు చెయ్యెత్తి దండం పెట్టాలే తల్లి. నువ్వు మనిషివా దేవతవా? నీకు అసలు ఓ గుండె ఓ మనసు అంటూ లేవా? ఇంకో ఆడదైతే ఏడ్చి రాగాలెట్టి తిట్టి సాధించి రోడ్డున పడేది. చెప్పానుగా పద్మ, నేను సాధిస్తూ తిడుతూ ఉంటే ఇంకా అతనికి ఇల్లు నరకంలా కనిపించి నాకు మరింత దూరమై ఆమెకు మరింత చేరువవుతాడు. అది నాకేం తెలియనట్లు నటిస్తూ ఉంటే ఆయన క్షణక్షణం గిల్టీగా ఫీల్ అవుతూ ఆయన సింపతి నా మీద ఉంటుంది. కనీసం ఏ మొగుడైనా ఎన్ని తిరుగుళ్ళు తిరిగినా ఆఖరికి కట్టుకున్న పెళ్ళాం దగ్గరికి చేరతాడు అంది జయ. ఛ, అమ్మమ్మలా మాట్లాడటానికి సిగ్గులేదు. ఆయన గారు తిరిగిన నాళ్ళు తిరిగి మోజు చచ్చాక ఈవిడ దగ్గరకు వచ్చి కాళ్ల మీద పడితే ఈవిడగారు మహాపతివ్రతలాగా తప్పండి అలా పడొద్దు అంటూ లేవదీస్తుందిట. నీలాంటి ఆడవాళ్ళు ఉన్నంత వరకు మన ఆడజాతి అధోగతిలోనే ఉంటుంది. కాస్త కూస్తో చదువుకున్న నువ్వే ఇలా మాట్లాడితే చదువు సంధ్యలేని పాతకాలపు స్త్రీలను అనుకోవటం ఎందుకు? మనవి బానిస బతుకులే, మన జాతికి విముక్తే లేదు. ఏమిటి ఈ ఆవేశం పద్మ? ఇది వరకటి తరం ఆడవాళ్ళు అదృష్టవంతులే. మొగాడు అలా తిరుగుతాడు కాబోలు, తిరగాలి కాబోలు, ఆడవాళ్ళు నోరు మూసుకుని సహించాలి కాబోలు అనుకుంటూ అజ్ఞానంతో ఏ బాధ లేకుండా బతికారు. ఈనాడు చదువుకుని కాస్త విజ్ఞానం సంపాదించుకుని తప్పొప్పులు తెలుసుకునే విచక్షణ అలవడ్డాక చూస్తూ సహించలేక, సహించక ఏం చెయ్యలేక నలిగిపోతుంది స్త్రీ.
ఆనాడైనా ఈనాడైనా మగవాడి బుద్ధి చంచలం. అమాయకంగా అతడి తప్పు లేదని నమ్మలేక, మగవాడికి బుద్ధి చెప్పలేక ఈనాటి స్త్రీలు అనుభవించే నరకం ఎవరికి తెలుస్తుంది? పద్మ, నాకు బాధ లేదని సీతమ్మ మరిలా ఊర్చుకుంటూ పరోక్షంగా ఆయన్ని ప్రోత్సహిస్తున్నానని నువ్వు అనుకుంటే అది తప్పు. ఏ భార్య భర్త రాసలీలలు సహించదు. ఎటొచ్చి చదువు నాకిచ్చిన సంస్కారంతో కాపురం రోడ్డును పడేసుకునే ముందు అన్ని కోణాల నుంచి ఆలోచిస్తున్నాను అంది జయ. ఆలోచించు, అలా ఏళ్ల తరబడి ఆలోచించు. నాకింకేం చెప్పొద్దే. ముందు నీ డిగ్రీ దులిపి బయటికి తీయి. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్కి రేపు వెళ్దాం పద. మాట్లాడుకు నువ్వు, పేరు నమోదు చేయించుకో. ఆ తర్వాత ఏదో ఉద్యోగం దొరకపోదు. నేనే అయితే నాలుగేళ్లలో వంట పని చేసుకుంటాను, కానీ ఈ రకమైన జీవితానికి ఇష్టపడను. బతకటానికి అనేక మార్గాలున్నాయి. ఉద్యోగం దొరికాక అతనికి బుద్ధి చెప్పే మార్గం ఉంటుంది. తల్లి, నిన్ను ఈ రోజే కాపురం వదిలి ఇంట్లో నుంచే వెళ్ళమంటం లేదమ్మా. ఉద్యోగం వచ్చాక చిన్న పాఠం నేర్పాలి. నువ్వు నన్ను స్నేహితురాలు అనుకుంటే నేను చెప్పినట్టు చెయ్యి, లేకపోతే నీ కర్మ, ఇంక నీ మొహం చూడను కోపంగా అంది పద్మ. పద్మ, ఆవేశం నాకు ఉంది, దాంతోపాటు ఆలోచన కూడా ఉంది. అందుకే నీలా తొందరపడను. ఏంటే ఉద్యోగానికి అప్లై చేయమంటాం తొందరపడటమా? ముందు ఉద్యోగం రానివే బాబు, తర్వాత ఆలోచిద్దాం ఏం చేయాల్సింది. మా బ్రాంచ్ ఆఫీసులో ఒక క్లర్క్ పోస్ట్ ఉంది. ఆఫీసర్తో చెప్పి ఎలాగైనా నీకు వచ్చేటట్లు చేస్తాను. ముందు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో పేరుండని, నువ్వు ఇంకేం మాట్లాడుకు. రేపొద్దున పది గంటలకు తయారుగా ఉండు, నేను వస్తాను చెప్పి వెళ్ళిపోయింది పద్మ. ఏమిటిది? ఏమిటి కాగితం? ఉద్యోగం ఆర్డరు. ఉద్యోగమా? ఎవరికి? చదివి చూడండి, మీకే తెలుస్తుంది. ఏమిటి, నీకు ఉద్యోగం వచ్చిందా? ఎప్పుడు అప్లై చేశావు? ఎందుకు? అదేమిటి విజయవాడ బ్రాంచ్కా? నీకు ఉద్యోగం ఎందుకు? నాకెందుకు చెప్పలేదు? ఉద్యోగం వచ్చాక చెప్పొచ్చని. నీకేమైనా మతిపోయిందా? తిని కూర్చోక ఉద్యోగం ఎందుకు నీకు అసలు? తిని కూర్చోలేకే ఉద్యోగం, తిండి ఒక్కటే ముఖ్యం కాదని. ఏం మాటలు జోరుగా వస్తున్నాయి, నీకే పుట్టిందా ఈ బుద్ధి? మనుషులు ఎప్పుడూ ఒకేలాగా ఉండిపోరు. ఏం మాట్లాడుతున్నావు? తిన్నగా చెప్పాడు. నేను విజయవాడ వెళ్ళి ఉద్యోగంలో ఎల్లుండి చేరుతున్నాను. అంతకంటే చెప్పడానికి ఏమీ లేదు. మీరు అనవసరంగా ఆవేశపడకండి. నువ్వు వెళ్ళటానికి వీల్లేదు. ఇప్పుడు నువ్వు ఉద్యోగం చేయకపోతే రోజులు గడవనంత దరిద్రం ఏమీ లేదు అన్నాడు. దరిద్రంగా ఉందని కాదు, నా కాళ్ల మీద నేను నిలబడగలిగితే నాకు ధైర్యంగా ఉంటుంది. స్వశక్తి ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది. ఎందుకలా ఆశ్చర్యపోతారు? ఆడదానికి ఆత్మస్థైర్యం ఎందుకనా? చూడండి, వాదన అనవసరం. నేను ఉద్యోగం చేయటానికి నిర్ణయించుకున్నాను దృఢంగా అంది. నువ్వు అక్కడ ఉద్యోగం చేస్తే ఇక్కడ ఇల్లు, నేను ఇక్కడ ఒంటరిగా.
మీకు పెళ్ళాం అవసరం లేదు, కావలసింది వంట మనిషి, డబ్బిస్తే దొరుకుతారు చెప్పింది జయ. అంటే ఏమిటి అసలు నీ ఉద్దేశం? నా ఉద్దేశం మీకు తెలుసు. ఏడర్థం నుంచి మీకు భార్య అవసరం లేదు, నా అవసరం మీకు లేదు కనుక నేను ఎక్కడున్నా ఒకటే అంటున్నాను. అలా తెల్లబోయారు? నేను అన్న మాటలో తప్పేం లేదుగా, మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి అంది జయ. నీకు నీకెవరు చెప్పారు? ఆహా, గుమ్మడికాయ దొంగ ఎవరంటే మీలాగా భుజాలు తడుముకుంటారు. ఆ పద్మ ఆ పద్మ వాగిందా? దాని మాటలు నమ్మావా? దాని పని చెప్తా. అనవసరంగా ఆవేశపడకండి. నిజానిజాలు గుర్తించకుండా ఎవరి మాటలు ఊరికే నమ్మేంత వెర్రిదాన్ని కాదు. అయితే అందుకే వెళ్తానంటున్నావు? నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, నేను ఒప్పుకోను. ఎలా వెళ్తావో చూస్తాను. ఇల్లు కదులు చెప్తాను. ఇల్లు వదలాలని నిర్ణయించుకున్న ఆడదాన్ని ఎవ్వరూ ఆపలేరు. రేపు కాకపోతే ఇంకో రోజు వెళ్తాను, లేదంటే ఈ క్షణమే వెళ్తాను అంది. నిన్ను నిన్ను ఏం చేస్తాను? వెళ్ళు, వెళ్ళవే. నాలుగు నెలలు ఆ చాలీ చాలని జీతంతో బతికితే అప్పుడు నీకే తెలుస్తుంది. అంతకంటే తక్కువ డబ్బుతో బతుకుతున్నారు లక్షల మంది. కనీసం నా కాళ్ల మీద నిలబడగలగానన్న తృప్తి, రేపు ఏం జరిగినా ఎదురు శక్తి ఉందన్న నిబ్బరం ఉంటుంది. పిల్లల్ని తీసుకువెళ్ళటానికి వీల్లేదు, పోతే నువ్వు పో. అయితే మహారాజులా ఉంచుకోండి. తండ్రి బాధ్యత వహిస్తానంటే అంతకంటే ఇంకేం కావాలి? నువ్వు నువ్వు ఆడదానివేనా? పిల్లల్ని కూడా వదిలి ఇల్లు కాపురం మొగుడు ఏమీ అక్కర్లేదని వెళ్ళే నువ్వు అసలు ఆడదానివా? అవునండి, ఆడదాన్నే, ఈ కాలం ఆడదాన్ని అని మీరు పాపం మర్చిపోయారు. భర్త ఏం చేసినా సహించి పడుండాలి అనుకునే ఆడదాన్ని కాదు నేను. నాకు ఓ వ్యక్తిత్వం ఉందనుకునే ఈ కాలపు స్త్రీని. అందుకే ఆడదాన్ని, పిల్లల్ని కూడా వదులుకుని వెళ్తున్నాను. ఈనాటి ఆడదాని మనస్తత్వం బహుశా మీరు గుర్తించలేదనుకుంటాను. జయ, జయ, నేను చెప్పేది విను. నేనేమీ వినదలుచుకోలేదు. భార్య విలువ మీరు గుర్తించి భార్య అవసరం ఉందనుకున్న రోజొస్తే మీరే నా దగ్గరికి రండి. ఇంకేం చెప్పకండి, నాకు వినే ఓపిక లేదు. పద్మ తెగే వరకు లాగానేమోననిపిస్తోందే నాకు అంది జయ. నోర్మి, మళ్ళీ జావగారిపోతున్నావు. నాలుగంటే నాలుగే రోజుల్లో మీ ఆయన నీ దగ్గరకు పరిగెత్తుకు రాకపోతే నా పేరు పద్మే కాదు. పంతానికి పోయి ఆయన రాకపోతే పిల్లలు గగ్గోలెత్తిపోతారే. పని మీద నాలుగు రోజులు వెళ్తున్నానని వాళ్ళని ఒప్పించి వాళ్ళ నాన్నతో ఆ మాట అనొద్దని మరీ మరీ చెప్పాను. ఆయన పిల్లల్ని సరిగ్గా చూస్తారో లేదో, నేను వెళ్ళాననే కోపంతో వాళ్ళని చావబోతాడేమో.
ఇదిగో జయ, ఈ పిల్లల వీక్నెస్సే మన పాలిట శాపం. అది మగాళ్ళకి తెలుసు. ఆ బలహీనత ఆధారంతో మనతో ఆడుకుంటారు వాళ్ళు. ఓ వారం రోజులు మనసు రాయి చేసుకోవే. జయ, ఇంట్లో పెళ్ళాం ఉంటే చాటుమాటుగా ఎన్ని వ్యవహారాలన్నా నడుపుతారు. కానీ పెళ్ళాం ఇంట్లో నుంచి వెళ్ళిపోగానే పరువు పోతుందన్న భయంతో చచ్చినట్టు దారికొస్తారే. నాలుగు రోజులు పిల్లల్ని ఇంటిని చూసుకునేసరికి తాతలు దిగొచ్చి కాళ్ల బేరానికి వస్తారు. నువ్వేం అధైర్యపడద్దు, నేను చెప్పినట్టు విను. ప్రయాణానికి సిద్ధంకా. అక్కడ మా అక్కింట్లో నాలుగు రోజులుండు, ఈ లోపల చూద్దు గాని ఏమవుతుందో. పద్మ ఆయన కోపంతో పంతంతో ఆవిడ్ని తెచ్చి ఇంట్లో పెడితేను. అయ్యో జయ, నువ్వెంత పిచ్చిదానివే. ఆవిడ గారేమన్నా నీ అంత తెలివి తక్కువదనుకుంటున్నావా? నీ ఇంటికి వచ్చి నీ మొగుడికి వండి పెట్టి నీ పిల్లల్ని చూసుకుంటుంది అనుకుంటున్నావా? పెళ్ళి పెటాకులు లేకుండా ఓ ఆడదాన్ని ఇంటికి తీసుకొచ్చే ధైర్యం అసలు నీ మొగుడుకుందా? ఆ అమ్మాయి సినిమాలకి, షికార్లకి, హోటళ్ళకి తిరుగుతుంది కానీ లోకానికి తెలిసేటట్లు నీ ఇంట్లో వచ్చి కాపురం చేస్తుంది అనుకున్నావా? అలా ఇంటికి తెచ్చిన మర్నాడు లోకం ఇద్దరికి నోట్లో గడ్డి పెడుతుందని తెలుసు. నీవు ఇంట్లో ఉంటే తీసుకొచ్చే ఛాన్స్ ఉంటే ఉంటుంది, కానీ నువ్వు ఇల్లు విడిచి వచ్చాక చచ్చినా రాదు. అతను తీసుకురాడు. పిచ్చి మాటలు మానేయ్. వారం రోజుల దారికొస్తాడు, సరేనా? ప్రయాణానికి సిద్ధంకా, ధైర్యం చెప్పింది పద్మ. జయ, నువ్వు ఇలా చెప్పా పెట్టకుండా ఇల్లు వదిలొచ్చేస్తే పిల్లలు నేను ఏమైపోతావనుకున్నావు? దీనంగా అన్నాడు. నేను చెప్పే వచ్చాను కదా, ఉద్యోగానికి వెళ్తున్నానని చెప్పాను కదా. పిల్లలు తల్లి కోసం ఏడుస్తారని నాకు తెలుసు, కానీ పిల్లల్ని తీసుకొచ్చి పెంచే శక్తి నాకు లేదు. అయినా పిల్లల్ని మీరు ఇవ్వనన్నారుగా, ఇంకా మీకు నేనున్నా లేకపోయినా పర్వాలేదుగా. పిల్లల మీద ప్రేమ చంపుకుని బతుకుతాను చచ్చినట్టు అంది. జయ, ప్లీజ్ అలా మాట్లాడకు. నువ్వు నిజంగా ఇలా వచ్చేస్తావనుకోలేదు. అవునా? ఏదో ఉత్త బెదిరింపు. కాపురాన్ని, మొగుణ్ణి, పిల్లల్ని వదిలి ఓ ఆడది ఎక్కడికి పోతుందిలే, ఏం చేస్తుందిలే, ఏదో బెదిరిస్తుందిలే అనుకున్నారు కాదు. అందుకేగా ఈ నమ్మకంతోటేగా మీ మగాళ్ళు ఆటలాడతారు. జయ, ఏదో అయిపోయింది, మర్చిపోదాం, ఇంటికి వెళ్దాంరా. మర్చిపోదామా? ఈ మాట మీ మగాళ్ళకి అలవాటేగా. చేసేదంతా చేసి ఆ మోజులు తీరగానే భార్య దగ్గరకు వచ్చి క్షమించు అనేసరికి పాపం ఆ పిచ్చి ఆడది మొగుణ్ణి దగ్గరకు తీసుకుని అయ్యో అలా అనకండి అనటానికి నేను పద్దెనిమిదో శతాబ్దపు ఆడదాన్ని కాదండి, మర్చిపోదామని ఎంత తేలిగ్గా అన్నారు. అదే నేను ఆ పని చేస్తే అంత సులువుగా మీరు మర్చిపోతారా?
జయ, మనిషి అన్నాక ఏదో ఒక వీక్నెస్, అందులో మగాళ్ళకు వీక్నెస్ ఉంటుంది. మీ ఆడవాళ్ళకు అది తెలీదు. మీ ఆడవాళ్ళకి బజార్లో చీరలో స్టీల్ సామాన్లు కనపడగానే ఎంత ఆరాటపడతారు. అవి మీకు కావాలని ఎలా చూస్తారు, అలాగే మాకును. ఆహాహా, ఎంత బాగా చెప్పారండి. అవును, ఆడవాళ్ళకి ప్రాణం లేని వస్తువుల మీద మోజుంటే తప్పులేదు. పాపం చీరలు సామాన్లతో మా ఆడవాళ్ల బలహీనతలు తీర్చుకుంటాము. అది మీరు చూసి చాలా ఔదార్యంతో పెళ్ళానికి ఒక చీరో సామానో కొని ముచ్చట తీరుస్తారు. కానీ మీకు అలాంటి వాటి మీద మోజుండదు. ప్రాణం ఉన్న వస్తువుల మీద మీ మోజుని మేము అర్థం చేసుకోవాలంటారా? భేష్, చాలా బాగా చెప్పారు. ఆహా, అది కాదు జయ, నీకు అర్థం కాదు. మనిషి బలహీనతను అర్థం చేసుకోలేవా జయ? చూడు, ఏదో బలహీన క్షణంలో మగాడు తప్పటడుగు వేస్తాడు. కానీ తప్పు చేస్తున్నానన్న భావంతో అనుక్షణం ఎలా గిల్టీగా ఫీల్ అవుతాడో నీకు తెలియదు. కట్టుకున్న భార్యకు అన్యాయం చేస్తున్నానన్న భావంతో ఎంత సతమతం అవుతాడో నీకు అర్థం కాదు. అటు మనశ్శాంతి కరువై, అటు వదల్లేక ఇటు తప్పు చేస్తున్నానన్న భావం మగవాణ్ణి దహించి వేస్తుంది. మన పెళ్లిలో ఉన్న మహత్యం పవిత్రత ఏమిటో గాని కట్టుకున్న భార్యను కాదని మగాడు ఎక్కడికి వెళ్ళలేడు. వెళ్ళినా తాత్కాలికం. అర్థం చేసుకో జయ, బతిమాలుతున్నట్టుగా అన్నాడు. చూడండి, నేను ఇల్లు వదిలి వచ్చాను కనుక, సంఘంలో పరువు పోతుంది కనుక, ఇల్లు పిల్లల్ని చూసుకోవటం మీకు కష్టం కనుక ఈరోజు వచ్చి మీ బలహీనత గురించి బాధపడి చెప్తున్నారు. గత ఏడాదిగా లేని గిల్టీ కాన్షియస్ ఈరోజు మిమ్మల్ని బాధ పెడుతోందా? మీ మగవాళ్ళు అవకాశవాదులు. ఆడదానికి ఆర్థిక స్వాతంత్రం లేకపోతే అదెక్కడికి పోతుందిలే అనుకుంటారు. అదే నేను ఈరోజు ఉద్యోగంలో చేరకుండా ఇంట్లో ఉండి మిమ్మల్ని నిలేస్తే నా ఇష్టం, ఉంటే ఉండు పోతే పో అనేవారు. నాకు ఇల్లు కదిలే ధైర్యం లేదనుకున్నారు, ఉత్త బెదిరింపు అనుకున్నారు. కాదని తేలగానే కాళ్ల బేరానికి దిగారు. ఆమె మాట్లాడుతూ ఉంటే జయ అన్నాడు బేలగా అతను. ఎందుకు అలా చూస్తారు? నేను అన్నదానిలో తప్పు లేదని మీకు తెలుసు కనుక ఏమీ మాట్లాడలేకపోతున్నారు. మేము మీ మీద ఆధారపడినంతకాలం మీరేం చేసినా సహించాలి. కానీ స్వశక్తితో మా కాళ్ల మీద మేము నిలబడితే మీ ఆటలు సాగవు. నా ఈ పాఠం ఆడవాళ్ళంతా నేర్చుకోవాలి. జయ ప్లీజ్, చచ్చిన పావుని ఇంకా చంపకు. ఇక మీదట ఇలా జరగదని హామీ ఇస్తున్నాను. ప్లీజ్ జయ, ఇంటికి వెళ్దాంరా, పిల్లలు ఏడుస్తున్నారు, అమ్మేది అని. నేను ఇప్పుడు రాలేను, నాకు కొంచెం టైం కావాలి ఆలోచించటానికి. మళ్ళీ అంత సులువుగా నేను బోలత్తా పడదలుచుకోలేదు. మీ తీపి మాటలకు లొంగిపోయేటంత బలహీనురాల్ని కాదు ఇప్పుడు. మీరు వెళ్ళండి, రెండు రోజుల్లో నా నిర్ణయం తెలియచేస్తాను. ప్లీజ్ ఇంకేం మాట్లాడొద్దు ఇప్పుడు అంది.
నేను చెప్పలేదు జయ, ఈ మగ మహారాజులు అందితే జుట్టు లేకపోతే కాళ్ళు పట్టుకుంటారని. పెళ్ళాం ఇల్లు వదిలిపోతే వచ్చే అవమానం వాళ్ళకి తెలియదే. ఇంట్లో ఉండగా పిచ్చి వేషాలు వేస్తారు. ఆడది తెగించి ఇల్లు వదిలితే కాళ్ల బేరానికి వస్తారు. ఇన్నాళ్ళు ఆడదానికి ఆర్థిక స్వాతంత్రం లేకపోబట్టి వాళ్ళ ఆటలు సాగాయి అంది పద్మ. పాపం తనకి ఏడుపు మినహా ఉన్నారే, అంతలా దిగజారిపోయారంటే నమ్ము, జాలిగా అంది జయ. పాపంట పాపం, ఇంకేం ప్రాణనాథ అట్లా అనుకుడి అంటూ నువ్వే కాళ్ళు పట్టుకో, నోరు మూసుకునుండు, కాస్త బెట్టు చేసి పిల్లల కోసం వస్తున్నానంటూ రేపు వెళ్ళు అంది పద్మ. Thanks Padma, నిజంగా నీ సలహా లేకపోతే అలాగే సహిస్తూ పడి ఉండేదాన్ని. నాలో నేనే కుములుతూ ఏడ్చి సాధించి ఏమీ చేయలేక. అవునే, నీలా ఆడవాళ్ళు ఏమీ చేయలేమని ఊరుకోబట్టే ఇన్నాళ్ళు కథలు జరిగాయి. తెలివిగా కీలెరిగి వాత పెట్టాలి. దానికి కావాల్సింది ఆర్థిక స్వాతంత్ర్యం. అది ఉంటే ఏమన్నా చెయ్యొచ్చు అంది పద్మ. నిజంగా ఇప్పుడు నాకు ఆత్మవిశ్వాసం వచ్చింది. Thanks Padma, thanks అంది సంతోషంగా జయ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.